ఏ గమ్యానికైనా దారులు ఉంటాయండి, మనం నమ్మినా నమ్మకపోయినా. తమకు ఏం కావాలో అది ఎక్కడ దొరుకుతుందో తెలిసిన వాళ్ళు జీవితంలో చాలా తొందరగా పైకి వస్తారు. అంటే వీళ్ళల్లో ఉండే ముఖ్యమైన విషయం ఏంటంటే, వాళ్ళు తొందరగా వాళ్ళకి ఏది కావాలో అది తెలుసుకుంటారండి, దాన్ని బలంగా విశ్వసిస్తారు, దాని తర్వాత అన్వేషిస్తారు అన్నమాట. ఈ అన్వేషణలో వాళ్ళు కార్యోన్ముఖులు అయిన తర్వాత వాళ్ళని ఏ శక్తి కూడాను ఆపలేదండి. ఒక విధంగా చెప్పాలి అంటే రిస్క్ తీసుకోవడానికి వాళ్ళు ఇష్టపడతారు. మేధావులను కనుక జాగ్రత్తగా పరిశీలిస్తే, లేకపోతే ఇంటర్వ్యూ చేస్తే, లేకపోతే వాళ్ళ ఇంటర్వ్యూలను కనుక మనం జాగ్రత్తగా అబ్జర్వ్ చేస్తే మనకు తెలిసిన విషయం ఏంటంటే, ఈ విషయానికి నేను చిన్నప్పుడే బాగా కనెక్ట్ అయిపోయానండి, అప్పటి నుంచి ఇప్పటి వరకు దీన్ని వదలలేదు అని అంటూ ఉంటారండి. ఇంకా నేను ఎక్కువ మందిలో గమనించింది ఏంటంటే, ఎవరికి వాళ్ళు స్వతహాగా వాళ్ళకి నచ్చిన విషయానికి కనెక్ట్ అయిపోతూ ఉంటారు. అలా కనెక్ట్ అయిన నేపథ్యంలో తల్లిదండ్రుల పాత్రలు కానీ, మిత్రుల పాత్ర కానీ, లేకపోతే బంధువుల ప్రమేయం కానీ ఎవరిది ఉండదండి. ఒకవేళ ఉన్నా కూడాను అది నామమాత్రంగా ఉంటుంది. అంటే కొంచెం స్పిరిచువల్గా చెప్పాలి అంటే, నువ్వు ఏ పర్పస్కి అయితే ఈ భూమి మీదకి పంపబడ్డావో ఆ పర్పస్ని పూర్వజన్మ వాసనలు కదిలిస్తాయండి. కదిలించినప్పుడు ఈ బాలుడు కానివ్వండి, లేకపోతే ఈ మనిషి కానివ్వండి, అప్పుడు కార్యోన్ముఖుడవుతాడు, దాన్ని బలంగా పట్టుకుంటాడు అనమాట. అంటే ఈ విషయాన్ని నేను ఎందుకు చెప్తున్నానంటే, కడు బీదరికంలో ఉన్న వాళ్ళు అనేక వ్యవస్థలు స్థాపించి సమాజంలో తమదైన ముద్ర వేశారు. అసలు అంతకుముందు ఆ వృత్తిని చేపట్టిన వాళ్ళు వాళ్ళ కుటుంబంలోనే లేరండి. విశ్వం లేదా కాస్మాస్ అని మనం అంటూ ఉంటాం కదా, ఆ కాస్మాస్ నుంచి వచ్చిన కొన్ని తరంగాలు వీళ్ళ మధ్యలో తిష్ట వేసి వీళ్ళని కార్యోన్ముఖులను చేస్తాయి. మేధావుల జీవితంలో జరిగింది అదేనండి. కాబట్టి చివరిగా ఒక్క మాట, తల్లిదండ్రులుగా మీరు పిల్లల్ని నీకు చేత కాదు, నీ వల్ల కాదు, నువ్వు అదే చెయ్యి, ఇంతవరకు ఏ పని ఎవరూ చేయలేదు అని నెగిటివ్గా ఎప్పుడు అనద్దండి. ఎందుకు చెప్తున్నానంటే, ఒకవేళ కనుక అలా అంటే మీరేదో పెద్ద విజయం సాధించారని అనుకోవచ్చు ఆ టైంలో, కానీ పిల్లలు తమకు ఏది కావాలో అది పట్టేసుకుంటారండి. అవకాశం కోసం ఎదురు చూస్తూ ఉంటారు. మీరు ఇవ్వకపోతే ఒక వయసు వచ్చిన తర్వాత అవకాశాలను వాళ్ళు అందిపుచ్చుకుంటారండి. కాబట్టి పిల్లలు ఏదైనా ఒక విషయం వైపు మొగ్గు చూపెడుతున్నారు అంటే మీరు తప్పకుండా బలంగా విశ్వసించండి, రాబోయే రోజుల్లో ఈ రంగంలో వాడు అద్భుతం తప్పకుండా చేస్తాడు అని చెప్పేసి.
దానికి చేతనైనంత వరకు అవకాశాలు కల్పించండి, లేకపోతే మానసికంగా వాళ్ళని ఎంకరేజ్ చేయండి. అంతేనండి. మేధావుల జీవితంలో నిజంగా జరిగింది ఇదే. మరి దీనికి కావలసిన పరిజ్ఞానం తల్లిదండ్రుల్లో ఉండాలి కదా అంటారు. అందరిలో ఉండాలని లేదండి. కాబట్టి పిల్లల్ని పిల్లలుగానే ఉండనివ్వండి, వాళ్ళ ఆలోచనల్ని పరిగిస్తూ ఉండండి, చేతనైనంత వరకు చేస్తూ ఉండండి. కానీ నెగిటివ్ మాటలు మటుకు ఒక్కటి అనద్దు. ఇంకొక పని చేయొచ్చు మీరు. పిల్లలు పుట్టిన తర్వాత మళ్ళీ మనం నేర్చుకోవడానికి సిద్ధపడాలి కాబట్టి మంచి మంచి పుస్తకాలు చదవండి. ముఖ్యంగా మేధావుల యొక్క బయోగ్రఫీస్, ఆటోబయోగ్రఫీస్ చదవండి. చదివిన తర్వాత ఆ యొక్క నాలెడ్జ్తో మీరు పిల్లల్ని జాగ్రత్తగా పరీక్షిస్తూ ఉంటారనమాట. అప్పుడు మీరు వాళ్ళ మీద నెగిటివ్ ప్రభావం చూపించే అవకాశం చాలా తక్కువగా ఉంటుందండి. ఇది చాలా సున్నితమైన విషయము, సూక్ష్మమైన విషయము. నేను ఎంత గొప్పగా చెప్పానో నాకు తెలియదు, కానీ ఆలోచించండి, ఆలోచించండి, మీకే అర్థమవుతుంది అనమాట. మీరు అన్నట్టుగా మీ పిల్లలు ఉండరండి, టికెట్ గ్రాంటెడ్. మీ తాతగారు ఉన్నట్టు మీ నాన్నగారు ఉన్నారా? మీ నాన్నగారు ఉన్నట్టు మీరు ఉన్నారా చెప్పండి. ఎవరి రంగాల్లో వాళ్ళు వాళ్ళైన ముద్రను వేసుకుంటూ ముందుకు వెళ్ళిపోయారు. కొంతమంది సామాన్యులుగానే బతికారు అనుకోండి జీవితాంతం కూడాను. అలా సామాన్యంగా బతికిన కుటుంబాల నుంచి మేధావులుగా వచ్చిన వాళ్ళు కొన్ని వందల మంది ఉన్నారండి ఈ ప్రపంచంలో. సో ఇదండి ఈ వీడియోలోని సంగతి. ఒక చిన్న అభ్యర్థన, నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, అలాగే ఈ విషయాన్ని చాలామందికి షేర్ చేయండి. అక్కడ బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని నొక్కండి. కామెంట్ బాక్స్లో అద్భుతమైన మెసేజ్ పెట్టండి. నేను ఎవరో తెలియకపోయినా నాతో మాట్లాడటానికి ప్రయత్నించండి. మీరేమి మొహమాట పడద్దు, నేను హాయిగా మాట్లాడతాను. నా ఫోన్ నెంబర్ 9491063089. ఉంటానండి, నమస్కారం.